ముందుచూపు అనే కథ. అనగనగా ఒక అడవి. అడవిలో అనేకమైన జంతువులు, పక్షులు ఉండేవి. అవి ఎంతో సమయస్ఫూర్తితో మరియు ముందు చూపుతో జీవించేవి. అందులో సోమరి జింక ఉండేది. గజమహారాజు అనే ఏనుగు ముందు చూపుగా కొన్ని కర్రలు సిద్ధం చేసుకుంటూ ఉంది. దాని దగ్గరకు సోమరి జింక వెళ్ళి ఈ విధంగా అంటుంది. గజమహారాజా, ఏంది అంత కష్టపడి నీవు కర్రలు మోస్తున్నావు? మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్ ఉందా? ఏదైనా శుభకార్యం ఉందనుకుంటున్నాను నేను. గజమహారాజు చెప్పవచ్చు కదా అంటూ సాగదీసి మాట్లాడింది. ఏమి లేదు జింకగారు, వర్షాకాలం వస్తుంది కదా, నేను ఏ చెట్టు కింద ఉన్న వర్షం చినుకులు నా మీద పడుతున్నాయి కాబట్టి వర్షం నా మీద పడకుండా కొన్ని కర్రలతో పాక వేయాలనుకుంటున్నాను, అందుకోసమే కర్రలు మోసుకుంటూ వెళ్తున్నాను అని జవాబు చెప్పింది. నీ ముందు చూపు పాడుగాను, వర్షాకాలం చాలా రోజులు ఉంది, అయినా ఇంత ముందు జాగ్రత్త అవసరమా? అబ్బా, ఈరోజు ఎలా గడుస్తుందో చూసుకోవాలంతే. భవిష్యత్తు కొరకు అన్ని సిద్ధం చేసుకుంటూ బ్రతికుండా దేవరో సచ్చేదెవరో అని అపహాస్యం చేస్తూ ముందుకు వెళ్ళిపోయింది. ముందుకు వెళ్ళగానే కుందేలు కనిపించింది. కుందేలు ఆతృతగా క్యారెట్ ముక్కలను సిద్ధపరచుకుంటుంది వర్షాకాలం కొరకు. అది చూసిన జింక ఈ విధంగా మాట్లాడింది. ఏమోయ్ కుందేలు, అంత ఆతృతగా ఏదో పోయినట్లుగా, సమయం మించిపోయినట్లుగా ఏంది ఆ తొందర? ఎందుకు క్యారెట్ ముక్కలు సిద్ధపరుస్తున్నావు అంటూ ప్రశ్న వేసింది. అదేమి లేదు జింక గారు, వర్షాకాలం వస్తుంది కదా, వర్షాకాలం గడవాలంటే ఆహారం సిద్ధపరచుకోవాలి కదా, అందుకొరకే ఈ యొక్క తొందరపాటు. అప్పుడు ఆహారం లేకపోతే నా పిల్లలు నేను పస్తులు ఉండవలసి వస్తుంది అని మెల్లగా సమాధానం చెప్పి వెళ్ళిపోయింది. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత జింకకు కోతి కనిపించింది. ఆ కోతి కూడా కొన్ని గింజలను సిద్ధపరచుకుంటుంది. ముందు జాగ్రత్తగా సిద్ధం చేసుకుంటున్న కోతిని చూసి ఈ విధంగా జింక మాట్లాడింది. ఏం కోతి, ఏం సంగతి, ఆతృతగా పరిగెడుతున్నావు నెత్తి మీద సంచి పెట్టుకొని? ఏం విషయం, ఇంట్లో ఏమైనా శుభకార్యం ఉందా అని అడిగింది. అందుకు కోతి ఇలా అన్నది. ఏమి లేదు జింక గారు, ముందు వర్షాకాలంకి సిద్ధపరచుకుంటున్నాను. ఎందుకంటే వర్షం పడేటప్పుడు ఏమి కూడా ఆహారం దొరకదు కాబట్టి ఇప్పుడే కాసన్ని గింజలను సిద్ధపరచుకుంటున్నాను. అప్పటికి దొరుకుతాయో దొరకయో అని ముందు జాగ్రత్త అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ జంతువులకు పిచ్చి పట్టింది. ఏ రోజు ఆహారం ఆ రోజు దొరుకుతుంది కదా, ఫ్రెష్గా తిని ఆరోగ్యం కాపాడుకోవాలి, అంతేగాని భవిష్యత్తు కొరకు కష్టపడడం నా వల్ల కాదబ్బా అంటూ నిద్రపోయింది. కొన్ని రోజులకు వర్షాకాలం మొదలైంది. కొన్ని రోజులుగా ఆగకుండా వర్షం పడుతుంది. జింకకు బాగా ఆకలి వేసింది. పక్కనున్న కుందేలు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అన్నది, కొన్ని క్యారెట్లు ఇవ్వగలవా అని దీనంగా అడిగింది. అందుకు కుందేలు ఈ విధంగా అన్నది, ఆ రోజు నన్ను అపహాసం చేసినావు కదా, దీన్నే ముందు జాగ్రత్త అంటారు. నేను సిద్ధం చేసుకున్నాను. అదేవిధంగా నువ్వు కూడా సిద్ధం చేసుకుంటే ఈరోజు నా దగ్గరికి వచ్చి నన్ను అడుక్కోవాల్సిన అవసరం లేదు కదా అంటూ హెచ్చరిక చేసి కొన్ని క్యారెట్లు ఇచ్చింది. సోమరి జింక అప్పటి నుంచి ముందు జాగ్రత్తగా ఆహారం సిద్ధపరచుకోవడం నేర్చుకుంది. కథ యొక్క నీతి: భవిష్యత్ కాలంలో వచ్చే కష్టాలను ముందుగా గ్రహించి వాటిని ఎదుర్కొనేందుకు జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడే మనకు కష్టాలు రావు. సోమరితనం వల్ల అనేకమైన కష్టాలు వస్తాయి.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.